తెలంగాణ వంజరి కుల పెద్దలకు, సోదర మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ వంజరి సంఘం కార్యవర్గం పూర్తి అయింది కాబట్టి ఎన్నికలు జరగాలన్న డిమాండ్ కులస్తుల నుంచి బలంగా వినిపిస్తోంది. కానీ కొందరు పెద్దలు, పదాధికారుల్లో అధికారంలో ఉన్న కొందరు పెద్దలు ఎన్నికలు ఇప్పుడు ఎందుకు జరగాల్సిన అవసరం లేదు, కొత్త కార్యవర్గం వచ్చేంత వరకు ఇదే కార్యవర్గం కొనసాగుతుందని చెప్తున్నారు. తెలంగాణ వంజరి సంఘం సహకార శాఖలో రిజిస్టర్ అయిన ఒక సంస్థ. ప్రభుత్వ నిబంధనల మేరకు, మనము ఆమోదించుకున్న నిబంధనల మేరకు అది పనిచేయాల్సి ఉంటుంది. తెలంగాణ వంజరి సంఘం కార్యవర్గం ఎన్నికైనప్పుడు నియమ నిబంధనలను పాటిస్తామని, గౌరవిస్తామని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తుంది. 10 మందికి చెప్పేవాళ్ళం మనము దైవ సాక్షిగా నియమ నిబంధనలను పాటించడము అంటే అందులో ఉన్న సారాంశాన్ని మనం పాటించాలి, వ్యక్తీకరించాలి, అమలుపరచాలి, ఆదర్శంగా నిలవాలి. అలా కాకుండా మేము ఇంకా కొన్ని పనులు ఉన్నాయి కాబట్టి అది అయ్యేంత వరకు కొనసాగుతామని చెప్పడం అనేది ఏకపక్ష నిర్ణయం అవుతుంది. కులస్తులను అందరినీ అవమానించడము, వాళ్ళు ఇచ్చిన తీర్పును మీరు గౌరవించక అవమానించడం అవుతుంది. 10 మందికి చెప్పేవాళ్ళము ఒకరితో చెప్పించుకునే పరిస్థితి మనం తెచ్చుకోకుండా ఉంటే బాగుంటుంది. ఉప్పల్ బగాయతులో పనులు జరుగుతున్నాయి, ఇంకా చాలా పనులు జరుగుతున్నాయి అన్నారు. సంతోషం, జరగాలి, కులం నిరంతరం అభివృద్ధి చెందాలి, ముందుకు వెళ్ళాలి. కానీ అభివృద్ధి జరుగుతుంది అనే సాకుతో ఎన్నికలు వాయిదా వేయడము, లేకుంటే ఇతరత్ర వాయిదా వేయడము కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము 3 సంవత్సరాల పదవీ కాలము, 3 నెలల కన్సిడర్ పీరియడ్ అయిపోయింది. అసలు ఆ 3 నెలలనే మనం ఆమోదించుకున్న నిబంధనల్లో ఉన్న 16వ నిబంధన క్లియర్గా అది చెప్తా ఉంది. 3 నెలల టర్ములో మనం ఎన్నికలకు మార్గం సుగమం చేసి కొత్త కమిటీ ఆ 3 నెలలలో వచ్చే విధంగా మనం ప్రయత్నాలు చేయాలని ఉంది. అక్కడ ఆర్థికపరమైన విధానపరమైన నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పినాక కూడా మీరు ఏకపక్షంగా ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకొని చెక్కుల మీద సంతకాలు పెట్టడమే కాకుండా 10 లక్షల షెడ్డుకు అడ్వాన్స్ చేయడం, పేమెంట్లు చేయడం చేశారు. దానికి అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. అది కరెక్ట్ కాదు, నెంబర్ 1. నెంబర్ 2, ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వలేదు. గతంలో జరగాల్సిన అక్టోబర్ 2న జరగాల్సిన సర్వసభ్య సమావేశాన్ని వచ్చే అక్టోబర్ 2కు పోస్ట్పోన్ చేసి ఆ సభ ఏ తీర్మానాలు చేస్తే దాన్ని ఆమోదిస్తామనే దాంట్లో మీ కుట్రలు ఏమున్నాయో లేకుంటే మీ ఆలోచనలు ఏమున్నాయో అది అర్థం కావట్లేదు. అది కరెక్ట్ కాదు. ఎన్నికలు జరగాల్సిందే. నెక్స్ట్ సర్వసభ్య సమావేశంలో ఏ నిర్ణయాలు తీసుకోవాలో కులం నిర్ణయిస్తుంది, మీరు కాదు. మీ పదవి అయిపోయింది కాబట్టి ఇక్కడ మేము కండక్ట్ చేస్తాము, మేము చేస్తాము అనే ధోరణి వదులుకోండి. Your time is over, your term is over, go for further elections, అంతే. ఇంకా there is no chance.
పాత ముచ్చట్లు చెప్తున్నారు ఏమనంటే గతంలో ఇలా జరిగింది, గతంలో ఎవడు మాట్లాడలేదు. గతం సంగతి వదిలిపెట్టండి, భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలు ఉండొద్దు. ఎవ్వరు రేపు ఎన్నికైనా 3 సంవత్సరాలకు 3 నెలల ముందే ఎన్నికల నిర్వహణకు ముందుకెళ్లే విధంగా చర్యలు ఉండాలి. అది ఎవరైనా ఉండని అధ్యక్షుడు ఎవరైనా ఉండనియండి, ఆ స్థానంలో ఆ చర్యలు తీసుకుంటే ఒక నూతన ఒరవడికి మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. వివాదాలకు అవకాశం లేకుండా ముందుకెళ్లే విధంగా ఉంటుంది. కాబట్టి ఎన్నికలు వెంటనే నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ ఎవరు సీట్ని ఎవరు గుంజుకోవట్లేదు, ఎవరో ఉన్నారు కాబట్టి ఎన్నికలు డిమాండ్ చేయట్లేదు. ఆ స్థానంలో ఎవరున్నా ఎన్నికలు డిమాండ్ చేస్తారు, రేపు ఎవరు వచ్చినా అదే డిమాండ్ కులస్తులు చేస్తారు. ఎందుకు అని అంటే ఒక 10 మందికో 20 మందికో కొత్త వారికి అవకాశం వచ్చే సూచనలు ఉండే విధంగా కొత్త తరానికి అవకాశాలు దక్కి కొత్త ఆలోచనలు సంఘంలో ఉండాలి, ముందుకెళ్ళాలి. ఇక ఇతర సంఘాలతో ఇతర వ్యవహారాలతో దాన్ని పోల్చి నాంచి పోస్ట్పోన్ చేస్తా అంటే అది మీకే నష్టం జరుగుతుంది. మీరు ఎంతగా ఆలస్యం చేస్తే కులంలో అంత బలంగా ఈ విషయాన్ని తీసుకెళ్తాం. దానికి పోలీస్ స్టేషన్లో విషయాలు, ఇంకో రకరకాల విషయాలు అంటే ప్రతి అంశం మీద మాట్లాడడానికి వివరాలు ఉన్నాయి. ఎవరేం చేశారు, ఎవరేం చేశారు, వ్యక్తిగతంగా ఎవరికేం కక్ష లేరు. ఇక వ్యక్తిగతంగా నేను వస్తే మీరు రాసి పెట్టుకోండి, ఈ వీడియోని ఎవరైనా సేవ్ చేసుకోండి. ఇప్పుడే కానీ భవిష్యత్తులో కానీ సంఘంలో ఎలాంటి పదవి తీసుకోవడానికి నాకు ఆసక్తి లేదు. వంజరి టుడే ద్వారా కులాన్ని చైతన్యం చేసే క్రమంలో ఎన్నికలను, సంఘాల నిర్మాణాలను, సంఘాల వ్యవస్థాపనను కుల చైతన్యానికి ఆయుధంగా వాడి దాన్ని ముందు తీసుకెళ్లే ఆలోచనతో ముందుకెళ్ళాము. పదవుల మీద ఆశ లేదు. భవిష్యత్తులో ఎక్కడ కూడా ఏ శిలాఫలకం మీద కానీ సంఘంలో ఎక్కడ ఏ సంఘంలోనైనా నా పేరు ఉండదు, ఉండనివ్వము, ఉండబోదు. ఏదైనా సంఘాన్ని మేము వ్యవస్థాపిస్తే కూడా దాన్ని నిర్వహించడానికి ఎవరు వస్తే వాళ్ళకి అవకాశం ఇచ్చి జీవితకాలం మళ్ళీ ఆ సంఘంలో ఎటువంటి పదవి తీసుకోమని తెలియజేస్తూ తెలంగాణ వంజరి సంఘంలో మొట్టమొదటిలోనే అంటే బహుశా 2001 2002లో సభ్యత్వాలు మొదలైతే మొదటి విడతలోనే సభ్యత్వం తీసుకున్న ఒక సీనియర్ సభ్యుడిగా, ఒక ఓటర్గా నేను ఖచ్చితమైన సూచన చేస్తున్నాను, ఎన్నికలు జరపాల్సిందే. ఎన్నికలు జరగడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. ఆ క్రమంలో కులాన్ని చైతన్యం చేస్తాము, కులాన్ని ముందు తీసుకెళ్తాము. ఎన్నికలను కుల చైతన్యానికి ఒక ఆయుధంగా వాడే ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఎన్నికలు నిర్వహించకుండా రకరకాల సాకులు చెప్పి ఆ సాకులను మీ పదవి లేదా కొంతమంది పెద్ద మనుషుల పలుకుబడిని మీరు వాడుకోవాలని చూస్తే కులాన్ని మించిన కోర్టు లేదు, కులం మించిన బలం లేదు. కులమే జడ్జిమెంట్ ఇస్తుంది మీకు ఖచ్చితంగా, ఎవరేం చేస్తున్నారు ఎలాంటిదో. ఆ విధంగా చైతన్యం చేసే దిశగా వంజరి టుడే ప్రయత్నం చేస్తుంది. వ్యక్తిగతంగా నేను కూడా ఆ ప్రయత్నంలో ఉంటా.